దాదాపుగా ఒకటిన్నర వరకు ఫోన్లో మాట్లాడుకుంటున్నాము చిన్న చిన్న ప్రాబ్లమ్స్ గురించి. సడన్గా అంతా మరి వన్ థర్టీకి కూడా ఒక కాల్ చేశాను నేను, ఆయన చేశారు. సడన్గా ఈ రకంగా యాక్సిడెంట్ గురి కావడం, ఇంజురీస్తో ఇక్కడ హాస్పిటల్కి తీసుకురావడము చాలా బాధాకరం. అయినప్పటికీ కూడా మరి రేపు రంజాన్ అయిన తర్వాత మంచి ఈరోజు ఉగాది పర్వదినం, ఎల్లుండి రంజాన్. ఈ టైంలో మరి ఈ రకంగా కావడం బాధాకరం. మళ్ళీ మేము రంజాన్ అయిన మరుసటి రోజు నుంచే క్యాంపెయిన్ మొదలు పెట్టుకుంటాం, ఖచ్చితంగా ప్రచారంలోకి దిగుతాం. ఆయన రెస్ట్ తీసుకున్నా సరే మేమంతా కూడా బ్రహ్మము, నేను విశ్వబ్రహ్మ అందరం కూడా క్యాంపెయిన్లో ఖచ్చితంగా పాల్గొనబోతున్నాం. ఆయన మరి కోరుకుందాం, ఆయన దీంట్లో నుంచి బయటపడాలి, ఏ ప్రాబ్లం లేకుండా. బట్ నా దీంట్లో మేము చూసిన దాన్ని బట్టి I think పెద్దగా మరి ఇది లేదు, పెద్ద రిస్క్ అనేది ఉండదు, తప్పనిసరిగా బయటపడతారు ఆయన.